ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఐఏఎస్ సింగరేణి మండల కేంద్రంలో ZPSS స్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్కూల్ పరిసరాల్లో శుభ్రత, భద్రతను పరిశీలించిన కలెక్టర్ తరగతి గదుల్లోకి వెళ్లి విద్యార్థులతో మాట్లాడి పాఠ్యపుస్తకాలు చదివించారు. విద్యార్థుల విద్యా ప్రమాణాన్ని స్వయంగా పరిశీలించారు. మధ్యాహ్న భోజన నాణ్యతపై ఆరా తీశారు. భవనాలు, మరుగుదొడ్లు, తాగునీటి సదుపాయాలు పరిశీలించిన కలెక్టర్ ఉపాధ్యాయులతో సమావేశమై నాణ్యమైన బోధనపై దృష్టి సారించాలన్నారు. ఈ తనిఖీ సందర్భంగా MPDO Ravindra Prasad, MEO Jayaraj, MRO Ramesh, RWS AE Narendra Rao తదితరులు కలెక్టర్కు సహకరించారు.
ఇంత పెద్దగా పెట్టాల్సి చిన్నది పెట్టి అల్మిరా పెడితే అయిపోతుంది. ఇంత స్పేస్ కూడా మీరు వాడుకోవచ్చు.
168. 168.
లాస్ట్ ఇయర్ ఎంత?
Last year 164.
తగ్గింది. ఆ? పెట్టుకున్నారా? మరి ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ కొంచెం నీట్గా పెట్టొచ్చు కదా. స్కూల్లో ఎట్లా చేస్తున్నారు? ఇట్లే పెడతారా? హెచ్ఎం పంపి చూడాలి కదండి. మరి ఎట్లా? ఓపెన్ చేయండి. ఈ పిచ్చి గడ్డి ఇవన్నీ ఈ స్కావెంజర్ డెడికేటెడ్ ఉన్న తర్వాత కూడా ఎట్లా? ఇక మీరు ఉట్టిగా తాళాలు వేసి పెట్టుకుంటే, చెత్త లోపల పెట్టుకుంటే ఎందుకంటే బిల్డింగ్ ఇంత మంచి క్యాంపస్ ఉన్నది మీకు ఆల్రెడీ, రైట్? క్లీన్ చేపించి మంచిగా నీట్గా పిల్లలకి లైబ్రరీ పెట్టచ్చు. ఇప్పుడు కంప్యూటర్స్ లేవు అసలు? ఒక్కటి కూడా లేదా? ఏఎక్స్ఎల్ ల్యాబ్ అవి పెట్టట్లేదు? ఏఐ ల్యాబ్ సిక్స్త్ నుంచి కూడా పెట్టుకోవచ్చు కదా పిల్లలు. మీరు ఫ్యాన్ ఉంది కదమ్మా, అది ఫ్యాన్ తిరగట్లేదా? చిన్న చిన్న రిపేర్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అసలు చెత్త సామాన్ అమ్మేస్తే మీకు ఇవన్నీ రిపేర్స్ అవుతాయి కదా. పిల్లలు ఎందుకు ఇలా కూర్చుంటున్నారు? డెస్క్ మీద కూర్చోవాలి. కూర్చోండి నాన్న. ప్లీజ్.
ఫ్యాన్లు ఆదర్శ పాఠశాలలో ఎలక్ట్రీషియన్.
నాలుగు ఫ్యాన్లు ప్రతి హై స్కూల్కి.
మరి రెండే పెట్టారు, ఇవి రెండు ఏమైనాయి?
ఏమో సార్, మరి ఇప్పుడు మనం పెట్టించినప్పుడు అయితే అప్పుడు నాలుగు ఫ్యాన్లు చెప్పారు.
టెక్స్ట్ బుక్స్, నీ యూనిఫామ్ ఏమైందన్న? ఏంటి, నిన్న సండేనే కదా? అవునా? మరి సండే ముందే సాటర్డే అవుతుందా? సండే ఎండుతుంది. ఇవాళ వేసుకొని రావాలి కదా. మీ ఫ్రెండ్స్ అందరూ వేసుకొచ్చారు కదా. యూనిఫామ్ వేసుకురావాలి రోజు.
చేయాలమ్మా యూనిఫామ్. హెచ్ఎం గారు యూనిఫామ్ మనం ఇచ్చాము ఖచ్చితంగా స్టూడెంట్స్ ఎవ్రీబడి రెండో పేరు రాలే ఇంకా.
సెకండ్ పేపర్ వచ్చింది.
సెకండ్ పేరు కూడా ఇచ్చారా? మరి ఇంకేం, ఒక రెండు జతలు వచ్చినాయా, ఒక జత వచ్చిందా? రెండు ఒకసారి ఉతికిచ్చినా మరి రెండు ఎందుకు ఒకసారి? రెండు జతలు ఇచ్చిందే అందుకు, ఒకటి ఉతికితే ఒకటి వేసుకోవడానికి. యూనిఫామ్ వేసుకోవాలి నాన్న ఖచ్చితంగా, సరేనా? నువ్వు కూడా, నీకు కూడా ఏమైంది యూనిఫామ్?
సార్, నాది ఒకటి రెండు జతలు ఇచ్చారు కానీ ఒకటేమో ఇంట్లో ఉంది సార్, ఇంకోటి ఉతికారు సార్. అప్పుడే బడి టైం అయిపోతుందని నేను హడావుడి హడావుడిగా వచ్చేసాను సార్.
అడవిడి కానీ అద్దు. ఓకే, ఏంటి హిందీయా? మీ ఫ్రెండ్స్ ఎంత ఉంది ఎఫ్ఆర్ఎస్? 25 ఉంటే తేజ నాయక్ ఉన్నారా? అమృత, సాత్విక్ జల్దీ చేస్తారు. మీ దగ్గర టీసీ రాసుకొని ఇందులో తీయొచ్చు కదా. ఎందుకు ఆపారు మరి? పిలిపించి పిలిచారు కదా, మళ్ళీ అర్జెంట్ ఏదో మళ్ళీ వాళ్ళ మీద తోస్తే ఎట్లా? 150 మంది ఉన్నారు, ఎంతసేపు పడుతుంది మీకు ఇవ్వడానికి? మీకు పుట్టినాయి కదా ఇవి. ఇప్పుడు 164 మంది ఉన్నారు పిల్లలు, పిలిచి అదే రోజు ఇవ్వడానికి ఎంత టైం పడుతుంది? ముహూర్తం దానికి? మరి మధ్యలో గోడ తీసేసినట్టున్నారు. మళ్ళీ క్లాస్ ఎందుకు పెట్టుకున్నారంటే ఇంగ్లీష్ చదువుతావా నువ్వు? క్లాస్ కూడా అందరూ ఇక్కడ నువ్వు నాన్న చదువుతావా? అంత చిన్న ఉన్నావు, వెనకాల కూర్చుంటే కనిపించదా నీకు? బాగా చదువుతున్నా. అందరికి యూనిఫామ్స్ వచ్చినాయా? టెక్స్ట్ బుక్స్ అందరికి, నోట్ బుక్స్.
కంప్లీట్ చేయించాలి. కరోనా ఎన్ని రోజులు అవుతుంది? వన్ మంత్ అయింది కదా. ఎన్ని రోజులు ట్రైనింగ్ వాటి యూనిఫామ్స్ చేయించాలి. Discipline you should enforce. Everybody checking అందరూ వేసుకుంటున్నారు. Everybody should be uniform లేకుండా చేసుకోవాలి రావాలి మనం, అవునా? టెక్స్ట్ బుక్స్ వచ్చినాయి అందరికీ? కూర్చోండి. నేను వచ్చి చేపించాను, మీరు చూస్తే కదా.